హలో అందరికీ, ఈరోజైతే ప్రతి అమ్మాయికి బాగా ఉపయోగపడే రెండు వస్తువులను అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఇవి రెండు అయితే చాలా బాగా యూజ్ అవుతాయి, ప్రతి అమ్మాయికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి. అవేంటంటే ఫస్ట్ వచ్చేసి sweatpads. ఇవి ఇవైతే నేను చాలా రోజుల నుంచి వాడుతూ ఉన్నా. ఇవి మళ్ళీ ఇంకో సెట్ తెప్పించుకున్నా, ఎట్లా కొత్తవే కదా అనేసి వీడియో తీస్తా ఉన్నా, ఎవరికైనా యూజ్ అవుతుందని. ఇవి ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఎక్కడైనా దొరుకుతాయి. ఇట్లా వస్తాయి ప్యాకెట్స్. నార్మల్గా మనం ఎక్కడైనా బర్త్డే పార్టీస్కి కానీ ఏదైనా ఫంక్షన్స్కి కానీ అట్లా వెళ్ళినామంటే లైట్ కలర్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ టీ షర్ట్స్ కానీ అలాంటివి వేసుకుంటే కూడా అండర్ఆర్మ్స్లో అలా స్వెట్ అయినప్పుడు కనిపిస్తూ ఉంటుంది షేప్ అంతా. అలాగే కొంచెం ఎక్కువ సార్లు స్వెట్ పడడం వల్ల ఒక మార్క్ లాగా కూడా డ్రెస్కి పడిపోతూ ఉంటుంది. అది వాష్ చేసినా కూడా కొన్ని టైమ్స్ పోదు, అట్లే మార్క్ లాగా ఉంటుంది. ఇప్పుడు జెంట్స్కి షర్ట్స్కి వస్తుంది కదా స్వెట్, అట్లా అట్లా మార్క్ లాగా ఉంటుంది కదా కొన్ని టైమ్స్, అట్లాగండి. బ్లౌజెస్కి అయితే ఇంకా ఎక్కువగా స్వెట్ అవుతూ ఉంటుంది అమ్మాయిలకి. ఇట్లా వస్తాయి కదా, చాలా తక్కువ అండి ఇవి రేటు కూడా, చాలా బాగా యూజ్ అవుతాయి కూడా. నార్మల్గా ఎప్పుడైనా ఫంక్షన్స్కి అలా వెళ్తూ ఉంటాం కదా, ఎక్కువ స్వెట్ అట్లా పడితే కొంచెం అన్ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా అంత బాగుండదు. అలాంటప్పుడు ఇట్లాంటివి పెట్టుకున్నామంటే బ్లౌజ్ లోపల మనకి బాగుంటుంది కంఫర్ట్గా. ఇట్లా వస్తాయండి ఇవి, ఇట్లా చిన్న చిన్న ప్యాడ్స్ లాగా, చిన్న సైజ్ ప్యాడ్స్ లాగా వస్తాయి ఇట్లా. మనం ఒకసారి ఒక ప్యాకెట్ తెప్పించి పెట్టుకున్నామంటే మనం ఏం ఎక్కువ డైలీ పోతూ ఉండం కదా ఫంక్షన్స్కి, ఎప్పుడన్నా ఒకసారి పోతాం. అప్పుడు పోయేటప్పుడే మనం పెట్టుకుంటే చాలు. నలుగురిలో ఉన్నప్పుడు అట్లా అంతా చెమటలన్నీ పట్టేసి అట్లా రోతగా ఉంటే బాగుంటుంది కదా, అందుకోసం ఇట్లా యూస్ చేసామంటే బాగుంటుంది, బాగా ఉపయోగపడతాయి ఇవైతే కూడా. కొంచెం బ్లాక్ కలరు అలాగైతే కూడా, ఇట్లా బ్లాక్ కలర్ అలాగైతే కూడా ఏం కనపడదు స్వెట్ అయినా కూడా. అదే ఇట్లా లైట్ కలరు అలాగే ఇట్లా ఇట్లా లైట్ కలర్స్ అయితే కూడా తొందరగా కనిపిస్తుంది, ఇట్లా మార్కు లాగా పడిపోతుంది, మార్కు లాగా పడిపోతుంది ఇక్కడ అండర్ఆర్మ్స్ అంతా, అస్సలు బాగుండదు. ఇంకా కొంచెం లైట్ కలర్ అయితే కూడా ఆ మార్కు కూడా పోదు, అట్లే గ్రీన్ కలరు రెడ్ కలర్ అట్లా షేప్ లాగా వచ్చి వైట్ కలరు అట్లా అవుతూ ఉంటుంది. ఇలా ఉంటుంది కదా డ్రెస్సు. ఇక్కడ అండర్ ఆర్మ్స్ దగ్గర అండి, హ్యాండ్స్ దగ్గర అండర్ ఆర్మ్స్ దగ్గర దీన్ని రివర్స్లో తిప్పుకొని దీన్ని ఇలా రివర్స్లో తిప్పేసుకొని ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మనకి ఇక్కడ ఉంటుంది కదా హ్యాండ్స్ దగ్గర ఇట్లా ప్యాడ్స్ని ఈ విధంగా ఇలా, ఇది మిడిల్కి వస్తుందండి. ఇట్లా ఇలా మిడిల్కి మనం దీని స్టిక్కర్ ఉంటుంది కదా, ఈ స్టిక్కర్ని ఇలా తీసేసి ఇలా తీసేసి మనం వేసు ఇట్లా వేసుకుంటాం కదా, మనకి ఇలా ఉంటుంది కదా అండర్ఆర్మ్స్, ఈ విధంగా ఇట్లా ఇలా వచ్చేలాగా ఇలా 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 అంటించి పెట్టేసుకోవాలండి. డ్రెస్ లోపల అంటించుకోవాలి ఈ విధంగా ఈ షేప్లో. అప్పుడు మనకి కొంచెం కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, ఒక సైడ్ కొంచెం ఎక్కువ వెడల్పు ఉంటుంది, ఒక సైడ్ కొంచెం తక్కువ వెడల్పు ఉంటుంది. ఎక్కువ వెడల్పు ఉండేది ఇట్లా ఫ్రంట్కి వచ్చేలాగా, కొంచెం తక్కువ ఉండేది ఇట్లా బ్యాక్కి వెళ్ళేలాగా పెట్టేసుకోవాలి లోపల. ఇట్లా పెట్టేసుకున్నామంటే మనం ఏదైనా ఫంక్షన్స్లో అట్లున్నా కూడా చూడండి మనకి అండర్ఆర్మ్స్ అంతా ఇది ఉంటుంది కాబట్టి మనకి ఏ స్వెట్ కనపడదు. అండర్ఆర్మ్స్ లోపల పెట్టుకున్న తర్వాత కనిపిస్తుందేమో లావుగా అట్లా అనుకుంటారు, అస్సలు కనపడదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. మనకి కొంచెం లైట్ కలర్లో ఏదైనా ఉంటుంది కదా, కనిపిస్తుంది స్వెట్ అనే క్లాత్స్కి మాత్రమే అలా పెట్టుకుంటే బాగుంటుంది. మనం ఏదైనా ఫంక్షన్స్కి పార్టీస్కి అలా వెళ్ళినప్పుడు అట్లా పెట్టుకోవడం వల్ల మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. ఆ నలుగురిలో తిరగడానికైనా మాట్లాడడానికైనా ఎట్లయినా కూడా కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటుంది, బాగుంటుంది కూడా మనకి కంఫర్ట్గా. చూడండి, ఎవరికైనా స్వెట్ ఎక్కువ పడుతుంది అనే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి. అమౌంట్ కూడా చాలా తక్కువ, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. ఆఫర్స్లలో అయితే ఇంకా తక్కువకు వస్తాయి. ఈ విధంగా ఉంటాయి చిన్న ప్యాడ్స్ లాగా. ఇంకోటి వచ్చేసి ఇంకోటి వచ్చేసి ఇదండి, ఇలా వస్తాయి. ఇలా ఒక పౌచ్ వస్తుంది దీంట్లో, ఇలా ఒక చిన్న బ్యాగ్ లాగా వస్తుంది, బాగుంటుంది క్యూట్గా. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇవి వచ్చేసి నిపుల్ ఫ్రీ స్టిక్కర్స్ అండి. ఇవి నార్మల్గా అమ్మాయిలకి బ్రెస్ట్ సైజ్ కొంచెం పెరిగినా కూడా, లేదంటే after డెలివరీ అయితే కూడా చెస్ట్ కొంచెం పెరుగుతుంది అనమాట సైజు. అప్పుడు నిపుల్ సైజ్ కూడా పెరుగుతుంది. అప్పుడు మనకి షేప్ కనపడతా ఉంటుంది. మనం ఏదైనా కొంచెం లైట్ క్లాత్స్ కానీ, ఏదైనా బ్లౌజ్ బ్లౌజ్ లోపల బ్రా అట్లా వేసుకోకుండా బ్లౌజ్ వేసుకున్నా కూడా, పిల్లలు మిల్క్ తాగడం వల్ల అలా కూడా కూడా నిపుల్ సైజ్ అనేది పెరుగుతుంది. అప్పుడు మనకి డ్రెస్సెస్ అలా వేసుకున్నప్పుడు కొంచెం షేప్ కనపడము, ఏదైనా టీ టీ షర్ట్స్ అలా వేసుకున్నప్పుడు కనపడతా ఉండడం, షేప్ అట్లా అవుతూ ఉంటుంది. అట్లా అవ్వకోకుండా అవ్వకుండా ఇవైతే చాలా బాగా హెల్ప్ అవుతాయి. నాకైతే after డెలివరీ నుంచి నేను వాడుతూ ఉన్నా ఇవి, నాకైతే చాలా బాగా యూజ్ అయినాయండి. ఇవి వచ్చి వాషబుల్ కూడా, మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది. ఏమైనా ఇచ్చింగ్ వస్తుందేమో అట్లా అనుకుంటారు, కానీ ఏమీ రాదు, చాలా కంఫర్ట్గా చాలా బాగుంటుంది. మనం ఎలాంటి డ్రెస్సులు వేసుకున్నా కూడా మనకు చాలా కాన్ఫిడెంట్గా ఎక్కడ తిరగాలన్నా కూడా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. మెయిన్ డ్రెస్సులు వేసుకున్న తర్వాత మనకు కంఫర్టే కదా ముఖ్యం. అలాంటప్పుడు ఇవైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవి ఇవి వచ్చేసి ఇలా ఉంటాయండి, ఇట్లా వస్తాయి. చాలా సాఫ్ట్ ఉంటాయి, చాలా స్మూత్గా ఉంటుంది, ఇట్లుంటుంది. మనం బ్రా వేసుకుంటాం కదా, బ్రా వేసుకున్న తర్వాత దాని లోపల నిప్పుల్ ప్లేస్లో దీన్ని అంటించేసుకోవాలి. ఇక్కడ ఉంది కదా, ఇది నిప్పుల్ పైన వచ్చేలాగా అంటించేసుకోవాలి. ఈ స్టిక్కర్ తీసామంటే మనకి ఇలా ఉంటుందండి. మనకి నిపిల్ ఉండే దగ్గర నిపిల్ ప్లేస్లో దీన్ని అంటించేసుకున్నామంటే మనకి చెస్ట్ షేప్ అనేది కనపడకోకుండా మనం నలుగురిలో వెళ్ళినా ఎలా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి లోపల కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి. వాష్ చేసినా కూడా దీనికి మనకు అంటుకోదేమో అలాంటి డౌట్ అయితే ఏం లేదు. వాష్ చేసినా బాగా అంటుకుంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. మెయిన్ అమ్మాయిలకి డెలివరీ తర్వాత చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను కూడా డెలివరీ తర్వాత కొంచెం అన్ని డ్రెస్సులు వేసుకోలేకపోయినా తర్వాత నేను కొంచెం చూసి నలుగురిని అడిగి కనుక్కొని ఇవి తెప్పించుకొని వాడాను. ఇవైతే నాకు బాగా యూజ్ అయినాయి. ఎవరైనా కొంచెం షేప్ కనపడతా కొంచెం అన్ఈజీగా ఉంది, అన్కంఫర్టబుల్గా ఉంది అట్లా అనుకునే వాళ్ళు ఇవైతే వాడచ్చు, చాలా బాగుంటాయి, కంఫర్ట్గా కూడా ఉంటాయి. టీ షర్ట్స్ అలా వేసుకునే వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతాయి. ఎంత టైట్గా బ్రా వేసుకున్నా కూడా మనకి షేప్ అనేది కనపడతా ఉంటుంది కొన్ని టైమ్స్లో. అలాంటప్పుడు మనం ఇలాంటివి యూజ్ చేస్తామంటే మనకు కొంచెం బాగుంటుంది అనమాట. తిరగడానికైనా నలుగురిలో బాగుండడానికైనా అట్లా కూడా బాగుంటుంది. మనకి మీద మనకు కాన్ఫిడెన్స్ ఉంటుంది. మెయిన్ నడచడానికైనా కంఫర్ట్గా నడచగలం, కంఫర్ట్గా వర్క్ చేసుకోగలం, ఏవైనా చేసుకోగలం. ఇవి రెండు ఇవి రెండు అయితే నాకు చాలా బాగా యూజ్ అయినాయి. ఇంకా ఎవరికైనా యూజ్ అవుతాయి అనేసి వీడియో అయితే చేశాను. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోలో మీ ముందుకైతే వస్తాను. Thank you, bye.